రైట్, లేటెస్ట్ బ్రేకింగ్ చూస్తున్నాం. వరంగల్ లోక్సభ బరి నుంచి తప్పుకున్నారు బీఆర్ఎస్ అభ్యర్థి కడియం కావ్య. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కి ఆమె లేఖ రాశారు. అవినీతి ఆరోపణలు, ట్యాపింగ్ వ్యవహారంతో పార్టీ ప్రతిష్ట దిగజారిందంటూ ఆమె లేఖలో పేర్కొన్నారు. ఇక వరుసగా బీఆర్ఎస్ కి తగులుతున్న ఈ షాక్లకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ని మా తెలంగాణ ఇన్పుట్ ఎడిటర్ దొంతు రమేష్ అందిస్తారు. రమేష్.
ఎస్, బీఆర్ఎస్ కు నిజంగా షాక్ అని చెప్పాలి. ఈ రోజు మధ్యాహ్నం బీఆర్ఎస్ సీనియర్ నేత, ఆ పార్టీ జనరల్ సెక్రటరీ కేకే పార్టీ నుంచి తప్పుకున్నట్లు స్వయంగా కేసీఆర్ ని కలిసి చెప్పారు. ఆమె కూతురు గద్వాల విజయలక్ష్మితో పాటు కాంగ్రెస్ లో చేరాలని నిర్ణయించుకున్నట్లు కూడా ఆయన కొద్దిసేపటి క్రితం ప్రకటించారు. ఇది ఇంకా సమీసిపోక ముందే సడన్ గా మరొక సీనియర్ నేత కడియం శ్రీహరి, కడియం శ్రీహరి కూతురు కడియం కావ్య ఇద్దరు కూడా ఆ పార్టీకి రాజీనామా చేసే యోచనలో ఉన్నారు. ఇప్పటికే వరంగల్ బీఆర్ఎస్ అభ్యర్థిగా కడియం కావ్యను ప్రకటించారు. ప్రకటించి ఇంకా ప్రచారానికి ముందుకు పోతున్న దశలో సడన్ గా ఆమె పార్టీ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా తను తప్పుకుంటున్నట్లు ప్రకటించారు. తప్పుకోవడమే కాకుండా ఆమె కేసీఆర్ కు లేఖ రాశారు. లేఖలో కొన్ని స్పష్టమైన విషయాలు కూడా వెల్లడించారు. గత కొన్ని రోజులుగా పార్టీ నాయకత్వం పైన మీడియాలో వస్తున్న అవినీతి, భూ కబ్జాలు, ఫోన్ ట్యాపింగ్ లాంటి వ్యవహారాలు, లిక్కర్ స్కామ్ లో కవిత అరెస్ట్ కావడం లాంటి అంశాలు పార్టీ ప్రతిష్టను దిగజార్చాయంటూ కూడా ఆమె లేఖలో పేర్కొన్నారు. దానికి తోడు జిల్లా నాయకుల మధ్య సమన్వయం సహకారం లేదు, ఎవరికి వారు ఏమన్నా తీరన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. ఈ పరిస్థితుల్లో తను పోటీ చేయడం, పోటీ చేసి గెలవడం అనేది అసాధ్యం అంటూ కూడా ఆమె లేఖలో పేర్కొన్నారు. ఒకవేళ రాజీనామా చేసినా, పోటీ నుంచి తప్పుకున్నా ఆ వ్యవహారం పక్కకు పెడితే నేరుగా కడియం శ్రీహరి లాంటి ఆయన కూతురు కడియం కావ్య పార్టీ నాయకత్వంపై భూ కబ్జాలు, ఇలాంటి ఫోన్ ట్యాప్ వ్యవహారాలు, లిక్కర్ స్కామ్ ను ప్రస్తావించడం ఇక్కడ చర్చనీయాంశం అవుతుంది. ఇంత పార్టీ నాయకత్వం మీద, పార్టీకి సంబంధించిన శ్రేణుల మీద ఆరోపణలు చేయడం, అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కానీ ఇతర పార్టీల ఆరోపణలు చేయడం సర్వసాధారణం. కానీ ఆ ఆరోపణలకు ఎండార్స్ చేస్తూ ఆమె లెటర్లో పేర్కొనడం, కడియం కావ్య పేర్కొనడం నిజానికి ఇది సంచలనం అని చెప్పాలి. గతంలోనే బీఆర్ఎస్ అభ్యర్థిగా కడియం కావ్యను ప్రకటించక ముందే కాంగ్రెస్ నాయకత్వం నుంచి కడియం శ్రీహరికి ఒక ప్రపోజల్ కూడా అందింది. పార్టీలో చేరాలి, కాంగ్రెస్ పార్టీలో చేరితే కడియం కావ్యకు అవకాశం ఇచ్చే అవకాశం వరంగల్ కాంగ్రెస్ అభ్యర్థిగా ప్రకటిస్తామని కూడా అంతర్గతంగా ఆయనకు ఆహ్వానం అందింది. కానీ అప్పుడు తిరస్కరించాడు. ఆ తర్వాత ఆయన కూతురుని పోటీలోకి దింపారు. కడియం కావ్య వరంగల్ బీఆర్ఎస్ అభ్యర్థిగా ప్రకటన. ఇప్పుడు సడన్ గా ఆయన పోటీ నుంచి తప్పుకున్నట్లు కడియం కావ్య ప్రకటించడమే కాకుండా పార్టీ నాయకత్వం మీద, పార్టీ మీద ఆరోపణల వ్యవహారాన్ని ప్రస్తావించడం, ఇక కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశాలు మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కడియం శ్రీహరి ఇప్పుడు స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యేగా కూడా ఉన్నారు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా. కడియం కావ్య బీఆర్ఎస్ అభ్యర్థి పోటీ నుంచి తప్పుకుని ఇద్దరు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరి ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ వరంగల్ టికెట్ ఆశించే అవకాశం ఉంది. ఇప్పటికే వరంగల్ టికెట్ పెండింగ్ లో పెట్టింది. జరిగిన సీసీ సమావేశంలో వరంగల్ టికెట్ పైన చర్చకు వచ్చినప్పటికీ ప్రస్తుతానికి పెండింగ్ లో ఉంచారు. పెండింగ్ లో ఉంచడం పైనే అనేక అనుమానాలకు తావిస్తున్నాయి. ఆ పార్టీకి సంబంధించిన కాంగ్రెస్ నాయకులు ముగ్గురు కూడా దొమ్మటి సాంబయ్య, ఇందిర, అదేవిధంగా మరొకరు పోటీ పడుతున్నారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతానికి పెండింగ్ లో పెట్టడం, కడియం శ్రీహరి బిడ్డ తప్పుకోవడం పోటీ నుంచి, కడియం శ్రీహరి బిడ్డ తప్పుకోవడమే కాకుండా పార్టీ నాయకత్వం పైన విమర్శలను ఎండార్స్ చేస్తూ లేఖ రాయడం, ఇప్పుడు క్లియర్ కట్ గా ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఖచ్చితంగా కాంగ్రెస్ టికెట్ ఆమెకు ఆఫర్ చేసినట్లు సమాచారం, అందుకే ఆమె తప్పుకుంటున్నట్టు ప్రకటించిందని కూడా చర్చ జరుగుతుంది. చూడాలి ఏం జరుగుతుందో. కీలకమైన పరిణామాలు చోటు చేసుకున్న అవకాశం ఉంది. ఆయన కడియం కావ్య, కడియం శ్రీహరి ఇద్దరు కూడా హైదరాబాద్ కు వస్తున్నారు. హైదరాబాద్ కు వచ్చిన తర్వాత ఎవరు కాంగ్రెస్ నేతలతో భేటీ అవుతారా, నేరుగా రేవంత్ రెడ్డి తోటి భేటీ అవుతారా అనేది చూడాలి. రేపు ఉదయం అయితే కీలకమైన పరిణామాలు చోటు చేసుకునే అవకాశం స్పష్టంగా కనిపిస్తున్నాయి ఈ లెటర్ తర్వాత.
Right, thank you Ramesh. So మొత్తానికి బీఆర్ఎస్ కి వరుసగా షాక్ల మీద షాక్లు తగులుతున్నాయనుకోవచ్చు. వరంగల్ లోక్సభ బరి నుంచి తప్పుకున్నారు బీఆర్ఎస్ అభ్యర్థి కడియం కావ్య. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కు ఆమె లేఖ రాశారు. అవినీతి ఆరోపణలు, ట్యాపింగ్ వ్యవహారం, లిక్కర్ స్కామ్ వల్ల పార్టీ ప్రతిష్ట దిగజారింది అంటూ లేఖలో పేర్కొన్నారు. జిల్లాలోని నాయకుల మధ్య సమన్వయం కొరవడిందని, తనకు తగిన సహకారం అందడం లేదన్నారు కావ్య. దీనివల్ల పార్టీకి మరింత నష్టం జరుగుతోందన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో తాను పోటీ నుంచి తప్పుకుంటున్నట్టుగా తెలిపారు ఆమె.